సరేరా, నా మొత్తం నేను తింటా, ఒకటే పార తింటానా?
మొత్తం నోటెట్టుకొని తిని నమిలి మింగు. అదే ఒకటే పారి తినాలి. అది అదే ఛాలెంజ్.
ఏంది ఇది?
అది ఇంకా ఛాలెంజ్ అంటే ఒకటే పారి తినాలి ఛాలెంజ్ అంటే. అదేం సేమ్
మట్టా ఇంకా ఒకటి ఇప్పించింది, ఇంత ఏం ఇబ్బంది లే. పులి
పులి పులి పులి పెప్పులి వెటకొచ్చినది పెద్ద పులి.
సేమ్ సట్నేంది తిని మింగాల.
ఇందో
నోటెట్టుకో మొత్తం.
తింటారా? తింటారా?
ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే.
Jolochip challenge with Chandra.
Yeah, boy.
దీంట్లో ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉంటాయంటే made with Carolina Reaper pepper, created for the sheer pleasure of intense
పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
heat and pain. What to expect, మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తామంటే తింటే short term loss of speech, mouth on fire, impaired vision for tears, extreme profanity. Short term loss of speech, mouth on fire, impaired vision for tears, extreme profanity. రెప్పు. ఈ ఛాలెంజ్ ఏంటంటే ఇది కంప్లీట్గా ఒక మనిషి అతను చంద్ర తింటే కనుక పందెం ఏంటంటే
5 నిమిషాలు.
సర్లే 5 minutes, ఓకేనా? 5 minutes నీళ్ళు తాగకుండా ఉంటానని చెప్పి ఛాలెంజ్ చేసినాడు. 5 minutes నీళ్ళు తాగితే, 5 minutes లోపు నీళ్ళు తాగితే అతనికి ఏం తిన్నా తినిపిస్తా అంట.
డబ్బా.
అది బిర్యానీ కానీ ఏమన్నా కానీ. ఒకవేళ 5 minutes లో అవతల 5 minutes తర్వాత అతను తింటే వాడు ఏమడిగినా మేము చేయాలా. ఓకేనా? ఛాలెంజ్ యాక్సెప్టెడా? యాక్సెప్టెడ్. ఓకే, ఓపెన్ చేస్తానా?
తెప్పిస్తాలేరా, నీళ్ళు తెప్పిస్తాం, మందైనా తెప్పిస్తాం.
కంట్లో పడితే డేంజర్ ఫ్రెండ్స్.
గాలి ఇక్కడ నచ్చది.
బయటికి
విజయ్ నువ్వు ఛాలెంజ్ పాల్గొంటా?
ఎంత తినాలి ఇప్పుడు?
ఎంత ఉందిరా అది?
అదెంత బ్రో?
ఒకటి
సరే విజయ్ నువ్వు ఈ ముక్క తీసుకో, వాడు ఆ ముక్క దగ్గర అవుతారా?
నాకేం అవసరం లేదు.
రా విజయ్, ట్రై చేసారా?
దాన్ని చూపి
నువ్వు తీసుకురా, వేపించుకోవాలి నీకు.
ఇది మొత్తం పీస్ అనేది తిని మింగుతాడు. ఓకేనా? సరే.
నేను తింటా.
వస్తుందినా?
తింటారా?
వస్తుందినా?
తింటారా?
ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే ఉరుముల.
ఏమంటావు? ఏ అది కాదు, ఇది పీస్ తినాలా నువ్వు మొత్తం, ఇది పీస్ తినాలి.
సరేరా, నా మొత్తం నేను తింటా, ఒకటే పరి తింటానా?
మొత్తం నోటెట్టుకొని తిని నమిలి మింగు. అంటే ఒకటే పారి తినాలి అది. అదే ఛాలెంజ్ అది.
ఏంది ఇది?
ఇంకా ఛాలెంజ్ అంటే ఒకటే పారి తినాలి ఛాలెంజ్ అంటే. అదేం సేమ్ సేమ్ కుర్కురేల మాత్రం టేస్ట్ అట్నేంది.
ఇందా.
తిని మింగాల, నోటెట్టుకో మొత్తం.
అది తిను అదొకరా.
ఇది కూడా తినుగా.
వెయిట్ వెయిట్
మండుతున్నట్టుంది.
వెయిట్ వెయిట్.
ఒక రౌండ్ నుంచి కొంచెం తిని విజయాన్ని అంట సగం తించు, కొద్ది తించు, అంగ కొంచెం తించు. అది నీలే.
తీరా.
టైం పెట్టుకుందాం.
20 11:15 అయిందిలే.
ఉండండి, నువ్వు ఇక్కడ వచ్చేపటి తిన్నా పెడితే ఇక్కడ.
11:15 అయింది. 11:20.
ఇప్పుడు టైం వచ్చేసి
అది పెట్టు టైం, అది పెట్టు స్టాప్ వాచ్ పెట్టు.
11:15.
స్టాప్ చేద్దాం. ఏం లేదు, చూడండి ఫ్రెండ్స్, చెమటలు పడుతున్నాయి అప్పుడే.
ఏం లేదు,
ఏం లేదా, తిను ఇది తిను ఇది కూడా.
తట్టుకుంటే ఏం బాధలే.
సత్య సంబంధం లేదని బాండ్ రాపిచ్చాడు.
వాడు తింటాను నేను.
కొద్దిగా ఊరుకోరా, వీడియో తీసానని.
నువ్వు ఇక్కడికి రా, ఛాలెంజ్ లో పాల్గొందురా.
పాల్గొనాలి నువ్వు.
వాడు కాడతావు.
ఒరే ఏంద్ర ఆడంద్ర స్టాప్ వాచ్.
ఒరే ఆడ 5 నిమిషాలు ఏం కాలేదు సార్, టైం చూపి.
నేనేంద్ర
ఒక నిమిషం ఇందులో తిని.
3 నిమిషాలు అయింది. అంగట్లో వాటర్ జ్యూస్.
ఒరే
ఒరే వాటర్ పెట్టి ఏ అవసరం లేదు, తెచ్చి పెట్టినా నేను చెప్పాను.
నీళ్ళు వచ్చాయి, నీళ్ళు వచ్చాయి,
రికార్డ్ చేస్తా, రికార్డ్ చేస్తా,
తెచ్చి పెట్టాలే.
ఏ నీళ్ళు వచ్చాయి.
వాయిస్ రికార్డ్ చేస్తా.
నన్ను బనే బనే
వద్దని.
రికార్డర్ అనందిరా.
ఓయమ్మా అంటాడు.
చందు
ఓయమ్మా నాయనా నిద్ర వచ్చింది నాయనా, నీళ్ళు కడతా.
ఏ మట్టా ఇంకా ఒకటి ఇప్పించింది, ఇంత ఏం ఇబ్బంది లేదు. పులి
పులి పులి పులి బెబ్బులి వెటకొచ్చినది పెద్ద పులి.
ఏయ్
రికార్డ్ అనంది దీంతో అమ్మా.
మండుతున్నట్టుంది.
వీడు పెట్టానులే, వీడు పెట్టిన టైం పెట్టుకునే వస్తాను.
5 నిమిషాలు 11:15 వేస్తారా?
రికార్డ్ మైక్రోసౌండ్
ఇంకా 2-3 నిమిషాలు. ఒక్కరోజు తిను. నీళ్ళు వచ్చాయి,
వచ్చాయి.
ఏ నీళ్ళు దానికి సంబంధం లే, నేను నీళ్ళు తాగకూడదని ఛాలెంజ్ పందెం, అది ఛాలెంజ్.
నీళ్ళు వచ్చాయి. 5 నిమిషాలు, 5 నిమిషాలు అంతే, 5 నిమిషాలు.
5 నిమిషాలు తాగున్నా.
రికార్డ్ ఆనందరా దీంతో.
వీడు పెట్టాను లేరా స్వామి.
ఆ రికార్డ్ కాదు, వాని మాటలు వినిపించేసి సౌండ్ రికార్డ్ వాడు.
కాదు.
నువ్వు వచ్చి తిందురా. లేదు జై ఉండిరా, వాడు ఇంత తిని అంతా
కనపడతలే. 3 నిమిషాలు రా చంద్ర, 3 మినిట్స్ ఉన్నాను.
తెలగైనా అంటే ఇది ఏదో వీడియో తీస్తుండే.
ఏడతాడు.
ఎలా ఉంది నీ ఫీలింగ్ ఇప్పుడు?
నీ ఫీలింగ్ ఏదో చెప్పు.
అంటే ఏమవుతుంది లోపల?
మాట్లాడాలే, మండుతున్నట్టుంది.
మాటలు వచ్చాయి మండుతుంది లోపల.
ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసేవాడు 5 నిమిషాలు నీళ్ళు తాగకుండా గట్టిగా నిలబడ్డా స్ట్రాంగ్.
ఇంకా 4 నిమిషాలు ఉంది, 3 నిమిషాలు ఉంది, 3.5 నిమిషం ఉంది.
ఇంకా కాలేదు తమ్ముడు, 3 నిమిషాలు ఉంది.
ఓ రెడీ. ఇంకోటి తెప్పించినా తింటా.
చిప్స్ మాత్రం లేరా, ఏమంటే మంట
ఇది తిను అయితే, ఇది తిను,
ఇంకా తిను అది కూడా.
ఛాలెంజ్.
ఫ్రెండ్స్ ఇది కూడా తినేస్తాడంట చందు ఛాలెంజ్.
తిను బ్రో. ఇది కూడా తినేస్తా అంట.
తినేసాను.
నేను పెడతలే బ్రో,
నేను తింటా, నేను తింటా, ఏం అవసరం లేదు.
నేను పెడతలే బ్రో.
5 నిమిషాలు టైం ఉందిరా. మీరు సగం తినమనే తిన్నే నేను.
అవు బ్రో, అవు బ్రో, మొత్తం పూర్తి తినాలా బ్రో?
పందెం మీరే చెప్పింది, మీరు చెప్పిందేనా?
నాకేదో
పూర్తిగా తింటా అన్నావు, దాంతో ఎంత వస్తే అంత తినాలి అది కూడా.
అదే బ్రో, పూర్తి తినా అని చెప్తా అన్నావు బ్రో, తిను మళ్ళా.
Okay okay,
okay okay,
Okay chill bro,
super super.
Chips మాత్రం ఉంది అది, ఏమంటే మంట ఉంది.
వాటర్
వాడికి ఇదే ఇది నువ్వు
ఆయన వాయిస్ నేను తిన్నా.
టైం చూరా.
సరే వస్తాను. ఒక 2 నిమిషాలు
అమ్మ మంచిగా పంది తిరిగిందేవరా.
సెకండే
అంటే ఇంకా లేట్ అయింది ప్రాసెస్ బ్రో. 21 నిమిషం వరకు ఉండు అంతే. 2 నిమిషాలు టైం ఉంది నచ్చా.
ఎంతో రికార్డు రావట్లేదు కదా. ఏదో ఇంతమంటుంది ఇది,
నీళ్ళు వచ్చాయి.
అంతలో బాణం పోతుంది, నీళ్ళు రావడం. బిర్యానీకి రెడీ ఉన్నారా ప్రసాద్, హర్ష? ఎవరికెవరికి ఏం నీకు రా, నీకు పేల, నేను ఒక్కనే పాల్గొన్నా కాబట్టి కుండ బిర్యానీ నాకైతే రెడీ.
ఏదో రికార్డర్ ఏందో record,
2 నిమిషాలు రా చంద్రంగా.
screen recording, voice recording.
బిర్యానీకి రెడీగా నడిచే బాబు.
ఏ
Okay okay bro.
Challenge.
బండి పోరా 28 నిమిషాలు చదువు తిన్నా.
ఒక్కరోజు ఎంత మంట ఉంది ఇది.
చందు
నువ్వు మంచిగా డబ్బావరా.
ఏమంటే నీళ్ళు వస్తున్నాయి అంతే.
నువ్వు పానం పోతే చెప్పలేకుండా వీడియో ఏంది కెమెరా ఉందని.
ఏం లేదు, ఏం లేదు. ఇంకోటి తెప్పి రెడీ, ఇంకోటి తెప్పించి రెడీగా ఉన్నది సిద్ధానికి.
అంత తింటేనే తగ్గొస్తుంది. ఆమె నోట్లో పెట్టుకునేవు నీ అమ్మ.
ఇంకోటి తెప్పించా సిద్ధానికి రెడీ,
కానీ ఎలాగైంది
సిద్ధానికి సిద్ధం.
చెప్పుకోవట్లేదు కానీ ఏదే అవుతుంది.
చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ రెడీగా ఉన్నారు తెప్పడానికి. హర్షబాబు, బండయ్య, నజీరు, విజయ్, గంగరాజు, ప్రసాదు, మీరందరూ ఛాలెంజ్ యాక్సెప్ట్.
గట్టి మాట్లాడు, ఏదైనా చెప్పాలంటే గట్టిగా మాట్లాడు. ఏంద్రా నీ ఫీలింగ్ ఎట్లుంది అంటే ఇంత మంట అంటా అని యాక్సెప్ట్ చేసినావు నువ్వు? అసలు ఎక్స్పెక్ట్ చేసావా?
అసలు ఇంత మంట లేదనుకోలేదు, అమ్మ భయంకరంగా మంటుంది. కానీ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసే కాబట్టి ఓటమి అంగీకరించకూడదు కాబట్టి
జగన్లోకి వస్తాడు.
నువ్వేం లే, నీకు 10 సీట్లు కూడా రావు.
ఎట్లుందంటే రకరకాలుగా ఉంది.
రకరకాల కాదు నోట్లో.
నువ్వు ఆయన వాటర్ ప్యాడ్ నిమిషానికి.
నాగే ఏడ్చేలా దగ్గరికి వచ్చి
చూసినాడు.
టైం కాలేదు రంగా.
ఇంకా కాలేదు.
ఏందిరా, ఒక్క నిమిషం రా.
1.5 నిమిషం ఉంది.
ఒక నిమిషం అయిపోతుంది.
అయిపోయింది.
ఒక నిమిషం ఉంది.
అయింది, ఒక నిమిషం ఉంది, 25 సెకండ్లు.
ఒక నిమిషం లేరా. 22 వరకు ఉండరా, 21 అయింది. ఏం తాగుతారు లెత్తా, ఇంక అట్నే ఉండలే, ఏమవుతుంది?
హలో,
తాగాలి, తినకపోతే కుద్దాన్ని నరాజు.
నీళ్ళు తాగుతే ఇంక ఎక్కువ.
5 నిమిషాలు టైం అన్నారు.
అవి చూసాం తీసుకురాబరా.
పాపం అప్ప అప్పు.
నేను అప్పియాలా? అప్పిరా.
బండి వేసుకుని వస్తాం పోనా.
అప్పు కాదు.
మజా.
తర్వాత వస్తానే.
Challenge accept is the win. Cut చేస్తాం, గెలిచేసే బ్రో.
కాదక్క.